ఆనందంగా ఉంది. ఈ గ్రామానికి కమ్యూనిస్ట్ పార్టీకి దాదాపుగా ముప్పై సంవత్సరాల అనుబంధం ఉంది. ఆనాడు పెద్దలు ధర్మభిక్షం గారు నల్లగొండ పార్లమెంటు సభ్యులుగా ఉండి ఈ గ్రామానికి అనేక పర్యాయాలు వచ్చి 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 ఉన్నారు. అదేవిధంగా పెద్దలు కృష్ణా జలాలను ఈ ప్రాంత ప్రజలకు అందియాలనే సంకల్పంతో మరి వాళ్ళ పెద్దలు ధర్మభిక్షం గారు కానీ సురవరం సుధాకర్ రెడ్డి గారు ఎంతో కృషి చేసిన సందర్భంగా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అదే కాదు, వాళ్ళు ఎంపీగా ఉండి ఆనాడు ఉన్నటువంటి ఈ ప్రాంత శాసనసభ్యులు పెద్దలు ఇప్పుడున్న శాసనసభ్యులు కూడా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఈ ప్రాంతంలో రోడ్ల విషయంలో కానీ, తర్వాత డ్రైనేజ్ విషయంలో కానీ, అనేక స్కూల్ భవనాలు కట్టించడంలో విషయంలో కానీ, అనేక గ్రామ పంచాయతీ భవనాలు చక్కగా గ్రామాలు కూడా ఒక అన్ని రకాల అభివృద్ధితో కూడుకున్నటువంటి ఈ యొక్క ఈ మండలం, ఈ ప్రాంతం అంతా ఎంజాల మరి మున్సిపల్ ప్రాంతం అంతా కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి బ్రహ్మాండంగా మరి అభివృద్ధి పొందినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా మాధవరెడ్డి గారు గత ముప్పై సంవత్సరాల నుంచి ఉమ్మడి హైదర్ మండల కార్యదర్శిగా నాతో నేను ఇన్ఛార్జిగా వారు కలిసి పనిచేయడం జరిగింది. అనేక ఇందిరమ్మ ఇండ్లు ఆనాడు పక్క ఇండ్లను మరి ఈ ప్రాంతంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోయాడలో సురవరం కాలనీని ఏర్పాటు చేసి భూ పోరాటం చేసి మరి వాళ్ళందరూ కూడా ఉన్నారు. అక్కడ పట్టాలు ఇప్పించడం జరిగింది, ఇండ్లు కట్టియడం జరిగింది. అనేక ఎర్ర జెండా ఆధ్వర్యంలో, పార్టీ ఆధ్వర్యంలో అనేక అభివృద్ధికి ఈ ప్రాంతం నిలయంగా కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధంగా పార్టీ నాయకుల సహాయ సహకారాలు ఉన్నటువంటి ఈ ప్రాంతం బ్రాహ్మణపల్లి ఉన్నదని ఈ సందర్భంగా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం అంటేనే కమ్యూనిస్టుల ఎర్ర కోట, ఇది కమ్యూనిస్టుల నియోజకవర్గంగా ఇవాళ ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఇవాళ సాయుధ పోరాటంలో కానివ్వండి, అనేక భూమి పోరాటం, మరి అసైన్మెంట్ ల్యాండు మరియు పేదలకు ఎస్సీ ఎస్టీలకు దక్కడం విషయంలో కానివ్వండి, ఇండ్ల స్థలాలు ఇప్పించడంలో కానివ్వండి, అనేక పేదల సమస్యల పట్ల ఈ ప్రాంతం ఎర్ర జెండా మరి చేతబట్టి వాళ్ళు అనేక క్రియాశీల మరి మిలిటెంట్ ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర ఈ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గానికి ఉందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఆకుల రాజయ్య అనేటువంటి ఒక భూస్వామి వాళ్ళ ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో వేల ఎకరాలు పేదల భూములను గుంజుకొని తను మరి వాళ్ళ రియల్ ఎస్టేట్ చేస్తున్నటువంటి సందర్భంలో మన సిపిఐ జిల్లా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ నాయకులను పిలిపించి ఆ భూములను ఆ భూస్వామి నుంచి విడిపించి ఈ ప్రాంత రైతులకు పేదలకు దక్కే విధంగా మరి పోరాటం చేసినటువంటి సందర్భం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అందుకోసమే ఎక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నిజంగా తెలంగాణ ఇవాళ శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నట్టు ఒక చరిత్ర. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఒక నీతి విలువలకు, నిజాయితీకి వాళ్ళ మాధవరెడ్డి చెప్పినట్టుగా ఈ భూమి అంతం వరకు, సృష్టి ఉన్నంత వరకు, పేదలు ఉన్నంత వరకు ఎర్రజెండా ఉండి తీరుతుంది. ఇవాళ అధికారం ఉండని ఉండకపోని ఇవాళ స్వార్థ రాజకీయ విలువలతో కూడినటువంటి రాజకీయాలు. ఇవాళ నిజంగా ఒక ఎమ్మెల్యే వస్తున్నంటే ఒక మామూలు బూర్జువా పార్టీలో ఒక వార్డు మెంబర్ ఉంటే, తర్వాత ఒక చైర్మన్ చిన్నపాటి పదవి సర్పంచ్ ఎంపీటీసీ ఉంటే పెద్ద పెద్ద కార్లల్లా అట్టాస ఒక కాన్వాయ్, ఒక మామూలు నిజంగా ఎమ్మెల్యే గారు వస్తే కూడా పెద్ద కాన్వాయ్ తోటి వస్తారు. ఇవాళ సాదా సీదాగా మన కూనంనేని సాంబశివరావు గారు వాళ్ళ ఒక కమ్యూనిస్టు ఎర్ర జెండా బిడ్డగా వాళ్ళ అసెంబ్లీలో ఒకడే ఒకడైనా ప్రజా సమస్యల మీద, వాళ్ళ రైతుల సమస్యలు, ధరణిలో జరిగిన లోపాలను ఎత్తు చూపి ఇవాళ భూభారతి ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి ఆ తర్వాత రైతుల సమస్యల పరిష్కారం కోసం గలమెత్తినటువంటి నాయకుడు మన కూనంనేని సాంబశివరావు. అదే కాదు, కార్మికుల పట్ల ఇవాళ పారిశుద్ధ్య కార్మికులు కానీ, అవుట్ సోర్సింగ్లో పనిచేస్తున్న కానీ, IT ఉద్యోగులు కానీ, ఏ రంగంలో పనిచేస్తే ప్రతి కార్మికుల సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి అసెంబ్లీలో మరి మాట్లాడి వాళ్లకు జీతాలు పెంచి ఇవ్వడంలో, బోనసులు ఇప్పించడంలో, ఆ ఉద్యోగ భద్రత కల్పించడంలో ప్రభుత్వం మీద మరి మరి వారు మాట్లాడి వాళ్ళందరికీ కూడా న్యాయం చేసినటువంటి సందర్భంగా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇతర ప్రజాప్రతినిధులు ఉంటారు, కానీ వాళ్ళ సమస్యలు ఆ నియోజకవర్గానికే పరిమితంగా వాళ్ళ అవసరాల కోసం మాట్లాడతారు తప్ప ఈ తెలంగాణ సమాజం కోసం, తెలంగాణ సమాజంలో అసమానతలు పోవాలని, భూములు పేదవాళ్లకు దక్కాలని, ఇంకా డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రంలో కూడా ఇల్లు లేని వాడు ఇంకా ఉన్నారు, చదువు రాని వాళ్ళు ఉన్నారు. ఈ స్వాతంత్ర ఫలాలు ప్రతి పేదవాడికి అందాలనేటువంటి ఒక బలమైనటువంటి సంకల్పం ఒక ఎర్ర జెండా పార్టీలకు మాత్రమే ఉంటుంది, అది సిపిఐకి మాత్రమే ఉంటుందని గుర్తు చేస్తా ఉన్నాం. అలాంటి మరి ఈ దేశంలో అన్ని విచ్ఛిన్నకర రాజకీయాలు.